కాలేజ్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ ఎంతో మంది పేదలు వస్తూ ఉంటారు. అంతా ఫ్రీగా తినేసి వంకేసి పోతా ఉంటారు. అయ్యా చాలా సంతోషం ఉంది మాకు, ఇది ఇట్టే కంటిన్యూ చేయండి మీరు అనేసి ఈ పథకం చాలా బాగుండాలి.
కార్మికులు, విద్యార్థులు, డ్రైవర్ అన్నలు ఇలా ఎందరో పేదల ఆకలి మంటలను తీర్చడం కోసం రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను ప్రారంభించింది.
చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండేటప్పుడు ఇక్కడ ఎదురుగానే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాము. దాంట్లో పేదలు, బలహీన వర్గాలు, ఇక్కడ గవర్నమెంట్ పిల్లలు పేదలు వస్తారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. ఎక్కువ వాళ్ళు వచ్చి ఇక్కడ ఐదు రూపాయలు అప్పుడు తినేవారు.
ఇక్కడ ఇవాళ మాత్రం five hundred five hundred five hundred మనుషులకి భోజనం పెడుతున్నాం అమ్మ.
కేవలం ఐదు రూపాయలకే మూడు పూటల పేదల కడుపు నింపుతున్న అన్నా క్యాంటీన్లపై వైసీపీ ప్రభుత్వం పగపట్టింది. అధికారంలోకి వచ్చి రాగానే వేల సంఖ్యలో క్యాంటీన్లను జగన్